ఇవాళ మీరు అనుకుంటుండొచ్చు మీ రేవంత్ అన్న ఎక్కడి నుంచో వచ్చిండని, అమెరికాలో చదువుకొని వచ్చిండను, లేకపోతే వాళ్ళ తాతలు తండ్రులు పెద్ద పెద్ద రాజకీయ నాయకులు అయ్యుండి వాళ్ళ అవకాశం ఇస్తే వారసత్వం మీద ఇవాళ మీ ముందు ముఖ్యమంత్రిగా నిలబడ్డాడని ఎవరైనా అనుకుంటున్నారేమో నాకు తెలియదు. కానీ ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ, వనపర్తిలో చదువుకున్న మిత్రులందరికీ మీ రేవంత్ అన్నకు గల్లీ గల్లీలో నాకు 13 సంవత్సరాలు ఉన్నప్పుడు వనపర్తికి 7వ తరగతి చదువుకోవడానికి వచ్చినప్పటి నుంచి మొదలు పెడితే ఈ 40 సంవత్సరాలు ఈ ప్రాంతంతోని, ప్రజలతోని, విద్యార్థులతోని, ఈ కొత్తకోట పట్టణంతో నాకు అవినాభావ సంబంధం ఉన్నది. నేను చదువుకున్నది కేటీఆర్ నగర్లో, నేను చదువుకున్నది జిల్లా పరిషత్ హై స్కూల్లో, నేను చదువుకున్నది గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ వనపర్తిలో. ఆనాడు నేను మీకందరికీ తెలవాలి, నా 10వ తరగతి అయిపోయిన ఎంబడే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు ఆనాడు రాజీవ్ గాంధీ గారు యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా చిన్నారెడ్డి గారికి కాంగ్రెస్ టికెట్ ఇస్తే ఆ ఎన్నికల్లో చిన్నారెడ్డిని గెలిపించాలని ఆనాడు వనపర్తిలో ఉన్న కొత్తకోట గల్లీ గల్లీలో గోడల మీద రాతలు రాసి కాంగ్రెస్ పార్టీని గెలిపించండి, చిన్నారెడ్డిని ఎమ్మెల్యేని చేయండి అని చెప్పి ఈ ప్రాంతంలో గల్లీ గల్లీ గోడల మీద చిన్నన్న ఎన్నికల కోసం రాతలు రాసినోడిని. ఇవాళ మిత్రులారా, నల్లమల్ల అడవుల ఎక్కడో మారుమూల కొండారెడ్డిపల్లిలో పుట్టిన నేను, ఈ వనపర్తిలో చదువుకున్న నేను, ఈ కొత్తకోట ప్రాంతంలో పెరిగిన నేను, మా అన్న మా సోదరుడు భూపాల్ రెడ్డి గారు ఈ కొత్తకోటలో ఎన్నో సంవత్సరాలు పోలీసు ఉద్యోగం చేసిండు. ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి గ్రామ గ్రామాన, తండాలలో, బస్తీలలో మా సోదరుడి పేరు తెలుసు. మా సోదరుడికి ఇక్కడ మిత్రులు ఉన్నారు. నేను కూడా మీలాంటోనే, మీలో ఒకడినే. కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చింది.
సోనియమ్మ ఆశీర్వదించింది. ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి నేను ముఖ్యమంత్రి అయితే మీ రక్తాన్ని చెమటగా మార్చి, మీ చెమటను దారపోసి, మీ భుజాలు కాయలు కాసేలా కాంగ్రెస్ పార్టీ జెండాను మోసి ఈ జిల్లాలో 14 సీట్లుంటే 12 మంది ఎమ్మెల్యేలను గెలిపించడం ద్వారా మీ ఆశీర్వాదంతో ఈ పాలమూరు బిడ్డ తెలంగాణ రాష్ట్రానికి రెండవ ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టిండు. మిత్రులారా, 70 సంవత్సరాల క్రితం